ఈ వీడియో అయితే సండే రోజు తీసిన వీడియో అండి. నాకు సోమవారం తర్వాత ఏంటంటే నేను ఊరెళ్ళాను కదా, అందుకని అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఇప్పుడు కోడిగుడ్లు వెల్లుల్లి కారం నేనే ఎలా చేశానని చూపిస్తాను, చూసేయండి. ముందుగా గుడ్లు అయితే మాత్రం ఒక గిన్నెలో తీసుకొని కొళాయి నీళ్ళు అయితే పోసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. పగలకుండా ఉండే గుడ్డు మాత్రమే తీసుకోవాలి. పగిలిన గుడ్లు తీసుకుంటే మిగతా గుడ్లన్నీ ఖరాబ్ అయిపోతాయి. అందుకని మీకు చూపిస్తున్నాను, పగలకుండా ఉండే గుడ్డు మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని పక్కన ఇంకో గిన్నెలో పెట్టేసుకోవాలండి. ఈ ఉడకబెట్టేటప్పుడు ఈ చిన్న టిప్స్, ఎక్కువ చిన్న పెద్ద పనేం కాదండి, చిన్న టిప్స్ పాటించండి. నీళ్లు పోసిన తర్వాత కోడిగుడ్లు అలా గిన్నెలో పెట్టుకొని నీళ్ళు పోసిన తర్వాత ఒక డ్రాప్ నూనె, ఒక డ్రాపు 2 డ్రాప్స్ నూనె అయితే వేసుకోండి. మంచి నీళ్ళు పోసుకొని, ఇప్పుడైతే నేను మంచి నీళ్ళు పోస్తున్నాను ఉడికించుకోవడానికి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నారంటే గుడ్డు చూపిస్తాను మీకు, అస్సలు పగలదండి కోడిగుడ్డు అయితే మాత్రం. నిజంగా నేనైతే ఇంతకుముందు వేస్తే ఉడికించితే ఎప్పుడు పగిలిపోయే గుడ్లు అయితే మాత్రం ఇప్పుడు అస్సలు పగలేదు. చూసారు కదా, ఇలా పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్న తర్వాత పెద్ద మంట పెట్టి ఉడికించుకోవాలా. చూసారా, మీకు చూపిస్తున్నాను సాక్ష్యానికి, ఎక్కడ ఒక్క గుడ్డు కూడా పగలేదు. ఉప్పు కొంచెం నూనె వేసుకుని అంటే అస్సలు పగలదు. ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడికిపోయినాయి కదా, ఆపేసి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం పక్కన ఇంకో గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని సలాటి నీళ్ళు, కొళాయి నీళ్ళు ఆ నీళ్ళలో వేసేసుకోవాలి. ఇప్పుడు చూసారా, శుభ్రంగా ఒలుచుకున్న తర్వాత ఇలా ఘాట్లు అయితే పెట్టుకుంటాను నేను. అంటే కారం వేస్తాం కాబట్టి కారం వేసేటప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఆ కారం ఆ ఘాట్లలోకి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుందండి గుడ్డు అయితే మాత్రం. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత బాగా కాగిన తర్వాత కోడిగుడ్లన్నీ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా పైన కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత వెల్లుల్లి కారం ఉంటుంది కదండి, ఈ కారం అయితే ఇలా వేసుకోవాలా. వేసుకొని కొంచెం కలదిప్పేసి ఎమ్మటే పొయ్యి ఆపేసేయాలండి. ఎందుకంటే బాండి వేడి ఉంటుంది కాబట్టి మంట పెట్టామంటే కారం మాడిపోద్ది, అంత టేస్ట్ ఉండదు. కారం బాగా వేగిందంటే మాడిపోద్ది, రుచి ఉండదు. చూసారు కదా, కారం వేసినమ్మటే ఊరకట్ట కలబెట్టేసి పొయ్యి ఆపేసి ఇంకా బాండి కూడా పొయ్యి మీద నుంచి తీసి పక్కన పెట్టేసేయాలండి. చూసారు కదండి, వెల్లుల్లి కారంతో నేను చేసిన కోడిగుడ్లు అయితే మాత్రం. ఇప్పుడు ఒట్టి పప్పుకి నేనైతే మాత్రం ఒక గ్లాసు టీ గ్లాస్ కందిపప్పు అయితే తీసుకొని కడుక్కొని మంచినీళ్ళు అయితే పోసి ఒక అర్ధగంట నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టేసేసి విజిల్ పెట్టి ఒక 4 విజిల్స్, అంటే పప్పు ఒట్టి పప్పు కదా, కొంచెము 4-5 విజిల్స్ రానిచ్చిన తర్వాత అయితే ఇంకా ఆపి పక్కన పెట్టేశాను. ఆపిన తర్వాత తీసి పక్కన పెట్టేసి విజిల్ అంతా అయిపోయిన తర్వాతనే మూత తీసుకోండి. విజిల్ ఉన్న ఆవిరి ఉన్నప్పుడు మూత తీసారంటే మాత్రం కుక్కర్ సంగతి తెలుసు కదా, ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, అందుకని ప్రతి ఒక్క వీడియోలో కుక్కర్ వచ్చినప్పుడు మాత్రం చెప్తున్నాను. చూసారు కదండి, పప్పు అయితే రెడీ అయిపోయింది 4 విజిల్స్కి. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసి, నేనైతే పప్పు గుత్తి వెనపలేదండి. చూసారు కదా, ఒక గంటితోనే ఊరకట్ట కలదిప్పి పక్కన పెట్టేశాను పప్పు కాబట్టి. గంటితో కలదిప్పుకున్న పప్పు ఒట్టిపప్పు ఏమంటే బాగానే ఉడికిపోద్ది, అంటే మెదిగిపోద్ది. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.